ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులరా, మీ అందరికీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాను. నేను రెగ్యులర్గా వీడియోస్ని మీకు పదార్థం చూపిస్తూ చేస్తూ ఉంటాను. ఏదన్నా మధ్య మధ్యలో వస్తూ ఉంటాను. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు కనిపించడం లేదని. అందుకే మళ్ళీ మీకు ఒకసారి కనిపించి వీడియో చేద్దామని మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే నేను పదార్థాలు చేసే వీడియోలు పదార్థం చూపించేయడం వల్ల మీకు త్వరగా అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను చూపించడం జరుగుతుంది. ఈరోజు పదార్థంతోనే ఒక ఉపాయం ఉంది. రేపు గురువారం, అలాగే పౌర్ణమి ఉంది. మనం ఎవరికైనా సరే చాలా చాలా అద్భుతమైన ఫలితం కలగాలనుకున్నప్పుడు మనసులో ఉన్న కోరికలు, అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలగడానికి ఈ గురువారం పౌర్ణమి రోజున ఒక చిన్న అద్భుతమైన పురాతనమైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం మన పెద్దలు అంతకుముందు రోజుల్లో చేసేవారు. ఇప్పుడు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను పూర్తిగా వివరిస్తాను. చిన్న మంత్రం అంటే గురూపదేశం లేని మంత్రం కూడా ఈ ఉపాయంతో పాటు ఉంది. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఎవరికైతే అంటే మనసులో కోరికలు నెరవేర్చుకోవాలి, త్వరగా తీరాలనుకుంటున్నారో వారు ప్రయత్నం చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవి కృపా కటాక్షం కలుగుతుంది. రేపు పౌర్ణమి, దీన్ని వట పౌర్ణమి అని కూడా అంటారు. అంటే నేనుండే ప్రదేశంలో మామూలుగా మహారాష్ట్రలో మర్రి చెట్టుకి పొద్దున్నే ఉదయాన్నే స్త్రీలు పూజ చేస్తారు, బంధనం చేస్తారు. భర్త ఆయుష్ బాగుండాలని కోరుకుంటూ ఈ ఉపాయం చేస్తారు వట పౌర్ణమి రోజున. మనం మామూలుగా కూడా ఇది గురువారం సాయంత్రం ఈ ఉపాయం చేయాలి. అంటే సాయంత్రం 6 దగ్గర నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో మనం ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు రకరకాల సమస్యలు ఉన్నాయి, అది చెప్పండి ఇది చెప్పండి అడుగుతున్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పదార్థము సమయము మీకు వీలైనప్పుడు మాత్రం ప్రయత్నించండి. అంటే మనకు కొన్ని అనుమానాలు ఉంటాయి. ఏంటంటే ఆ గురువుగారు మాకు అది దొరకలేదు, ఇంకో దాంతో చేయవచ్చా? బాగా గుర్తుంచుకోండి, ప్రయోగానికి చెప్పిన పదార్థము చెప్పిన విధానాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకునే ప్రయత్నించండి. అర్థం చేసుకోకపోతే మాత్రం ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మీకు రాగి గ్లాస్ కానీ లోటా కానీ తీసుకోండి, నీళ్లు కావాలి, అలాగే పంచదార కావాలి, మీకు చూపిస్తాను పంచదార, అలాగే అక్షింతలు, పాలు, అలాగే మామిడి పండు కానీ అరటి పండు కానీ, ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు. మళ్ళీ మీరు చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మీరు ఎర్రటి పండు చూపించారు, మేము ఎర్రటిదే వాడాలా అని. ఏ కలర్ అయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. ఈ పౌర్ణమి రోజున ఈ ఉపాయం చేసి ఫలితాన్ని మీరు ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇది ప్రతి పౌర్ణమికి కూడా చేయవచ్చు. చాలా శక్తివంతమైన ఉపాయం. మనం మామూలుగా పౌర్ణమి గురువారం వచ్చిందంటే మనం గురు పౌర్ణమిగా అంటే సాయిబాబాని ఎక్కువగా ఆరాధించేవారు ఆ రోజు ఉపవాసం ఉండి చేస్తూ ఉంటారు. ఎవరికైనా సరే మీరు గుర్తుంచుకోండి, ఎవరికైనా సరే ఎప్పుడు ఇంట్లో డబ్బుకు సంబంధించి ఇబ్బందులు వస్తూ ఉన్నప్పుడు మీరు ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయండి. అంటే పౌర్ణమి రోజున మనం ఈ ఉపాయం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే మీరు మనసులో ఉన్న కోరికలు ఏదైతే ఉంటాయో ఆ కోరికలన్నీ తీరే మార్గం తెలుస్తుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఆడవారైనా మగవారైనా సరే స్నానం చేసి సాయంత్రం, అంటే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గుర్తుంచుకోండి, ఎవరైతే చేస్తున్నారో వారు కంపల్సరీగా స్నానం చేయాలి. ఆహార నియమావళి అంటే ఏమీ లేదు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం ప్రయత్నం చేయవద్దు. కుటుంబ సభ్యులు ఎవరికి నెలసరి ఉందనుకోండి ఇబ్బంది లేదు, చేయవచ్చు. ముందుగా మీరు స్నానం చేసి ఆరు తర్వాత ఇలా ఒక గ్లాస్ తీసుకోండి, అన్నీ రెడీ చేసుకోండి, చెప్పిన పదార్థాలను రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత మీరు ఈ గ్లాసులో ముందుగా మీరు ఏం చేస్తారంటే, అంటే కాపర్ గ్లాస్ మాత్రమే వాడాలి, వేరే గ్లాస్ ఏది వాడడానికి లేదు. కాపర్ లోటా కానీ చెంబు కానీ గ్లాస్ కానీ ఇలా నీళ్ళు తీసుకోండి. దానిలో కొంచెం అక్షింతలు, ఇదిగోండి అక్షింతలు ఇలా వేయండి, ఇలా వేయండి. అక్షింతలు వేసిన తర్వాత మీరు దీనిలో పంచదార ఒక 2 స్పూన్లు పంచదార చూపిస్తాను, ఇది కూడా నేను వేస్తాను. ఎందుకంటే ఇలా లైవ్ వీడియో చేస్తున్నప్పుడు ప్రాబ్లం ఏంటంటే వేసే పదార్థం చూపించడానికి వీలు కాదు. ఇలా పంచదార వేయండి. నేను పంచదార కూడా వేసాను. పంచదార వేయండి. తర్వాత పాలు కూడా కాసిన పాలు మాత్రం వాడకూడదు, పచ్చి పాలు తీసుకోండి. పాలు కూడా దీనిలో చూడండి కొద్దిగా, మీకు చూపించడం కోసం మాత్రమే ఈ వీడియో, గుర్తుంచుకోండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో 2 స్పూన్లు పంచదార వేసాము, అక్షింతలు వేసాము, పచ్చి పాలు పోసాము. ఇది సాయంత్రం పూట చేస్తున్నాం. తర్వాత మీరు ఈ నీటిని సాయంత్రం 6 నుంచి 9 మధ్య ప్రాంతంలో చంద్రుడు మనకు కనిపిస్తాడు, పౌర్ణమి చంద్రుడు కనిపిస్తాడు. చంద్రుడు కనిపించినప్పుడు ఇలా మీరు 2 చేతులు ఇలా పట్టుకొని ఈ గ్లాసుని కానీ లోటా కానీ మీరు ఈ భాగం ఉంది కదా నుదుటి భాగానికి ఇలా పెట్టి కింద ఏదన్నా బౌల్ కానీ మీరు గిన్నె కానీ పెట్టుకోండి. ఈ నీటిని చంద్రుడికి చూస్తూ అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు గుర్తుంచుకోండి, బాగా గుర్తుంచుకోండి, నీటికి చంద్రుని అర్ఘ్యం ఇచ్చిన తర్వాత పండుని చూపించాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఇలా మీరు కరెక్ట్గా చూడండి, మన బొట్టు ఏదైతే నుదురుందో ఆ హైట్ నుంచి ఇలా ఇవ్వాలి రెండు చేతులతో. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత పండు తీసుకోండి, మామిడి పండు కానీ అరటి పండు కానీ ఏదైనా తీసుకోండి. ఇలా చేతితో పట్టుకోండి. పట్టుకొని మంత్రం, చిన్న మంత్రం, మీకు గృహోపదేశం అవసరం లేదు. ఈ మంత్రాన్ని నేను మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. రెండు మంత్రాలు ఉన్నాయి. ఈ రెండు మంత్రాలని మీరు 7 7 సార్లు అనుకోవాలి. ఇలా పట్టుకోండి, చంద్రుడి వైపు చూడండి. చంద్రుడి వైపు చూస్తూ ఈ మంత్రాన్ని మీరు అనుకోండి. ఓం సోం సోమాయ నమః, ఓం సోం సోమాయ నమః అనుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని 7 సార్లు అనుకోవాలి. తర్వాత ఇంకొక మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని 7 సార్లు అనుకోండి. ఒక్కొక్క మంత్రాన్ని 7 సార్లు. తర్వాత అది అరటిపండు కానీ మామిడికాయ కానీ ఈ రెండు తీసుకొని, వేరే పండు తీసుకోకూడదు, ఈ రెండు పళ్ళు మాత్రం తీసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ పండుని మీరు ఈ నీటిని ఏదైతే అర్ఘ్యం ఇచ్చాం కదా, ఈ నీటి కింద మనం ఒక బౌల్లో కానీ లేదంటే పట్టుకున్నాం, వాటిని ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. ఈ పండుని కట్ చేసి అరటిపండు అయినా మామిడి పండు అయినా సరే మీ కుటుంబ సభ్యులు ఎంతమంది మీకు ఆ సమయంలో అందుబాటులో ఉంటారో వారందరికీ ప్రసాదంగా పెట్టండి. స్వామివారికి మీరు ఇలా రెండు చేతులతో పట్టుకుని చూపించాలి చంద్రుడికి. మీరు ఇది చేయటం వల్ల అంటే జాతకరీత్యా మీకు మానసికమైన సమస్యలు ఉన్నా తగ్గుతాయి. అలాగే మీ జాతకంలో ఏదైతే ఇబ్బందుల వల్ల, మానసిక ఇబ్బందుల వల్ల ఆర్థికమైన సమస్యల పట్ల సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారో ఆ నిర్ణయాలు కూడా మీరు తీసుకోగలుగుతారు. అలాగే ఇది చేయటం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అలాగే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు ఈ పండుని కుటుంబ సభ్యులు అందరూ తీసుకున్నారు, ప్రసాదంగా తీసుకున్నారు, అయిపోయింది. ఆ తర్వాత మీరు మామూలుగా భోజనం చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, పడుకునే నిబంధనలు కూడా ఏమీ లేవు. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఈ ఉపాయాన్ని మీరు ఓపిక ఉంటే ప్రతి పౌర్ణమికి చేయండి. ప్రతి పౌర్ణమికి అంటే ఏ రోజు వచ్చినా పర్వాలేదు, ప్రతి పౌర్ణమికి చేయండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మనం ఈరోజు వట పౌర్ణమి అంటే గురువారం నాడు వట పౌర్ణమి రోజు మొదలుపెట్టి మనం ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉంటే కుటుంబంలో ఉన్న ఏదైతే ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగుతాయి. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. అంటే మన ఇంట్లో ఉండే వస్తువులే కదా. ఇది పురాతనమైన తంత్రం. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు తేలికైన ఉపాయాలు కొంచెం మాకు అంత తేలిగ్గా చెప్పేస్తారు కదని మన పెద్దలు చాలా తేలిగ్గానే చెప్పారు. మీకు డబ్బు ఖర్చు కాకుండా ఉన్న వాటి మీద కాస్త నమ్మకం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం డబ్బు ఖర్చు పెడితేనే పని అవుతుందన్న భావంతో ఉంటాం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయం చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.